పదార్థాలు ఏవి ఉండకూడదు. అర్థమైందా? తడి బట్ట ఉండకూడదు, నీళ్ళ చెంబు ఉండకూడదు, పుష్పాలు ఉండకూడదు, పండ్లు ఉండకూడదు, ప్రసాదం ఉండకూడదు, నూనె ఉండకూడదు, ప్రమిద ఉండకూడదు, దీపం ఉండకూడదు.
మూత తీసారా?
మొత్తం అన్ని మూత తీసేటప్పుడు అన్నీ తీసేయాలి. ఓన్లీ పొడిగా ఉన్నటువంటి చిత్రపటాల మీద తడిగా ఉన్నటువంటి పుష్పమును కూడా తీయాలి. అది ఆ లోపల నుంచి తడిగా వచ్చేటటువంటి ఆ ఆవిరి శక్తి బయటికి వచ్చేసరికి నువ్వు తడిగా ఉండాలి. నీ శరీరం పైన ఇది తడిచి ఉందనుకో, ఇక్కడ కట్టిన కంకణం కానీ ఏదన్నా ఉండి అది తడిచి ఉందనుకో, దీనికే వస్తుంది, శరీరానికి పోదు. ఈ కంకణం ఎప్పుడు తెగిపోయిద్దో అప్పుడు మళ్ళీ పోయిద్ది.
పోతుంది.
మెడలో ఉన్న మాలలు తడిగా ఉన్నాయి అనుకో, మాలల్ని పట్టి. జుట్టు తడిగా ఉందనుకో జుట్టుని పట్టింది. అది రోజు కట్ చేస్తున్నా కొద్దీ, మంగళాయన దగ్గర కట్ చేస్తున్నా కొద్దీ పోతుంది.
పోతుంది.
ఏది తడిగా ఉండాలంటే రెండు, శరీరము కూడా కాదు, రెండే నేత్రములు తడిగానే ఉంటాయి.
శరీరం.
మన కనుచూపులోకి చేరాలి, నోట్లోకి చేరాలి, నాలుకలో.
అవును.
రెండే తడిగా ఉండేటటువంటి ప్రాంతము. దాని శక్తిని వచ్చేటప్పుడు కనురెప్పలు కొట్టకూడదు. సో అని గ్యాస్ వచ్చేటప్పుడు కనురెప్పలు కొట్టదు, కళ్ళు తెరుచుకొని ఉండాలి. కళ్ళల్లో నుంచి ఆవిరైనా సరే నీళ్లు బయటికి రావాలి, ఆ కళ్ళని ఆవహిస్తుంది. తర్వాత నువ్వు చూసే ప్రతి ఒక్క దాన్ని కుడి కన్ను మూసుకొని ఎడం కన్నుతో చూస్తే అది నెగటివ్ శక్తి అక్కడ ఉందనేది గమనించగలగాలి. ఎడమ కన్నును మూసి కుడి కన్నుతో ఇట్లా చూస్తే
ఫాస్ట్.
దేవతా శక్తిని గమనించాలి. రెండింటిని సమభాగంగా చూసేటటువంటి శక్తి కూడా తెచ్చుకోవాలి. దానికోసము ఇది చెయ్యాలి. తిప్పతీగ మాత్రమే ధూపాన్ని వెయ్యాలి. ఎక్కడ తిరిగినా ఎన్ని చోట్ల తిరిగినా తిప్పి తిప్పి నిన్ను తీసుకొని వచ్చి ఆ ప్రదేశంలో కూర్చోబెట్టింది. ఏ పనులున్నా ఆ సమయానికి పూర్తి చేస్తుంది. ధూపం ఎట్లా వేయాలి? ముంత పట్టుకొని దాంట్లో తీసేయద్దు. ఈరోజు ఉదయం నువ్వు బయటికి బయలుదేరుతున్నప్పుడు ముంతలో నుంచి ఒకటి తీయాలి.